నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియా వాడే వారికి ముఖ్య గమనిక. ప్రస్తుతం మనం చూసుకుంటే భారత్ పాక్ మధ్య పరిస్థితులు అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో కువైట్లోని సోషల్ మీడియాలో కొంతమంది ఎవరైతే శత్రు దేశానికి సంబంధించిన వారు ఉన్నారో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో, అలాగే మీరు కువైట్లోని జమియాల దగ్గరికి వెళ్ళినా కానీ, లేకపోతే సూకులకు వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఈ యొక్క శత్రు దేశానికి సంబంధించిన వారైతే ఉంటారో వాళ్ళైతే మనల్ని అడుగుతూ ఉంటారు, ఏం జరిగింది ఏం జరిగిందని చెప్పేసి. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. నిన్న కూడా దీనికి సంబంధించి ఒక వీడియో చేయడం జరిగింది. చాలామంది కామెంట్లు కూడా పెట్టారు, మెసేజ్లు కూడా చేస్తూ ఉన్నారు. అన్నా నేను ఒక హోటల్కు వెళ్ళానని చెప్పేసి ఆ యొక్క హోటల్లో పనిచేస్తూ ఉన్న ఒక వ్యక్తి అయితే నన్ను అడగడం జరిగింది, ఇలా జరుగుతుంది కదా ఏదని చెప్పేసి. అలాగే నేను ఏం మాట్లాడకుండా వచ్చేసానన్నా, కావాలని వాళ్ళు మనల్ని రెచ్చగొడుతూ ఉన్నారు, దయచేసి వాళ్ళు రెచ్చగొడుతూ ఉన్నా సరే మీరు రెచ్చిపోకుండా కువైట్ చట్టాల ప్రకారం మనం కువైట్లో ఉండవలసి ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో కూడా చాలామంది పోస్టులు టిక్టాక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ కువైట్లోని భారతీయులను రెచ్చగొట్టే విధంగా కొంతమంది పాకిస్తానీయులైతే పోస్టులు పెడుతూ ఉన్నారు. భారతదేశానికి సంబంధించిన విమానాలు కూల్చివేశాము, అలాగే క్షిపణులు కూల్చివేశాము, భారతదేశం మీద మేము దాడులు చేశాము, అంతమంది చనిపోయారు, ఇంతమంది చనిపోయారని చెప్పేసి పోస్టులు పెడుతూ భారతీయులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి భారత ఆర్మీ ప్రతిక్షణం మనం చూసుకుంటే ఎక్స్లో అయితే పోస్టు చేస్తూ ఉంది. అలాగే భారత జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవాల్ గారు కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే సోషల్ మీడియా ద్వారా అయితే ఆయన ఇస్తూ ఉన్నారు. అలాగే మీకు అధికారిక సమాచారం కొరకు తెలుగు news ఛానళ్ళు మరియు అలాగే భారతదేశానికి సంబంధించిన జాతీయ news ఛానళ్ళు అయితే అనుసరించండి అన్న. సోషల్ మీడియాలో వచ్చే వార్తలను ఎవ్వరూ నమ్మవద్దు, మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే ఎవరూ రెచ్చిపోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, పాకిస్తాన్ దీన్ని మొదలుపెట్టింది, భారతదేశం ముగించి చూపిస్తూ ఉంది. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా సమన్వయం పాటించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.